హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఇక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. అది దాంట్లో చర్చించే ఉద్యోగులకు అంశాలు ఏంటియో ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఆగస్టు ఒకటిన రాష్ట్ర క్యాబినెట్ భేటీ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇక రైతు భరోసాను చర్చించే ఛాన్స్ ఉంది. అంతేకాకుండా బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలు అన్నీ కూడా చెల్లిస్తామని హామీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఇక ఆగస్టు ఒకటవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన మండలి సమావేశం జరుగుతుందన్నమాట. అదే ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఆగస్టు రెండవ తేదీకి ముగియనున్నాయి. అయితే అసెంబ్లీ సమావేశాలు ముగింపునకు ఒక్కరోజు ముందు కేబినెట్ భేటీ కానుండడం ఆసక్తికరంగా మారిందనమాట. ఈ సమావేశంలో ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏలు, పిఆర్సీలు, మధ్యంతర భృతులు, ఫిట్మెంట్లు, ఇక ఏవైతే పెండింగ్లో బకాయిలు ఉన్నాయో అలాగే ఇక ఓపీఎస్ పెన్షన్ కూడా అమలు చేయబోతున్నట్టు మనకైతే సమాచారం ప్రభుత్వం నుంచి రావడం జరిగిందనమాట. ఇది ప్రభుత్వ ఉద్యోగులందరూ మరియు పెన్షన్దారులు కూడా గమనించగలరండి. ఇది అదిరిపోయే శుభవార్త అండి. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలోకి చేస్తుందా, ఇది కూడా మాటలు ఇచ్చి లేకుంటే నిజంగానే నెరవేరుస్తుందా అనేది ఇక వేచి చూడాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.